ఈరోజు ప్రభుత్వము ఏ విధంగా ప్రజలకి మేలు చేసే విషయంలో కార్యక్రమాలు ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయి, అవసరమున్న కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా అని దృష్టి పెట్టి ముఖ్యంగా ప్రజలకి సంబంధించిన హెల్త్కి సంబంధించిన విషయంలో ఎంత చొరవగా ముందుకు వెళ్తున్నాం అనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ముఖ్యంగా మనకి ఆరోగ్యం బాగుంటేనే, మన ఆరోగ్యాలు బాగుంటేనే మనం ఏ పనైనా చేసుకోగలుగుతాము, ఏదైనా తీసుకోగలుగుతాము. కానీ ఈరోజు గతంలో ప్రభుత్వంకి మన ప్రభుత్వానికి ఎంత తేడా ఉండేది అనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఉదాహరణ మన ఆళ్లగడ్డలో ఏదైతే 50 పడకల హాస్పిటల్ గత 5 సంవత్సరాల్లో వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఇంచు కూడా పూర్తి చేయలేకపోయినారు. టెండర్లు అయిపోయినాయి, కాంట్రాక్టర్ ఉన్నాడు, కానీ పనులు చేపించుకోవడము చేతగాక కమిషన్లకి కకుర్తిపడి ఆ పనులన్నీ కూడా పూర్తి చేయకుండా పక్కన పడేశారు. మేము వచ్చిన తర్వాత వెంటనే ఆ పనులని మొదలుపెట్టి ఈరోజు ఆ 50 పడకల హాస్పిటల్ అయిపోయే స్థాయికి ఈరోజు మరి వచ్చిందంటే దానికి కారణము కూడా మా ప్రభుత్వం కావచ్చు, మేము కావచ్చు, ప్రజల మీద, ప్రజల ఆరోగ్యాల మీద ఎంత మాకు ఆలోచన ఉంది అనేది కూడా చాలా స్పష్టంగా ఈరోజు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈరోజు ముత్యాలపాడు గ్రామంలో 1,93,00,000 రూపాయలతోటి ఒక పిహెచ్సి సెంటరు మరి ఈరోజు భూమి పూజ చేసి 6 నెలల లోపల మరి ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేయడానికి ఈరోజు భూమి పూజ చేయడానికి ఇక్కడికి రావడం అనేది నిజంగానే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ పిహెచ్సి సెంటర్ని ప్రజలందరూ కూడా బాగా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మనకి చూస్తున్నాము వర్షాలు ఎక్కువ పడడం వల్ల లేనిపోని ఈ వైరల్ ఫీవర్లు కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఇటువంటి జబ్బులు రావడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. గ్రామాల్లో ఎక్కడైతే పిహెచ్సి సెంటర్స్ లేవో అవన్నీ కూడా మరి ఐడెంటిఫై చేసి వెంటనే ఆ గ్రామాలకు కూడా పిహెచ్సి సెంటర్లు పెట్టించడానికి మేము కూడా అన్ని విధాలుగా సిద్ధం చేస్తున్నామని చెప్పి లిస్టు సిద్ధం చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మన అంతేకాకుండా చాగల్మర్రిలో మరి BPHU అంటే బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అది కూడా 60 లక్షల రూపాయలతోటి కూడా చాగల్మర్రిలో శాంక్షన్ అయిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు మరి ఆళ్లగడ్డలో, చాగల్మర్రిలో MRC buildings 2 sanction అయ్యి అవి కూడా పూర్తి చేయడం జరిగింది. ఇట్లా వెంట వెంటనే ఈ గ్రామంలో కావచ్చు, ఈ మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, పలానా కార్యక్రమాలు, పలానా బిల్డింగ్లు లేవు, పలానా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన వెంటనే ప్రభుత్వం పైన ఎంత ఒత్తిడి ఉన్నా, ప్రభుత్వంకి ఎంత లోటు బడ్జెట్ ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టి ప్రజలకి ఏదో ఒక విధంగా అందుబాటులో ఉండి ఈరోజు ఆ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే దానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న చొరవ. ఈరోజు ఈ రాష్ట్రము ఏ విధంగా ముందుకు పరిగెత్తుంది, ఎందుకంటే గతంలో మనం చూసాం, 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు పరిపాలన చేసినప్పుడు దాదాపుగా 30-40 సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి పడిపోయింది, మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి కూడా కనిపించింది. కానీ ఈరోజు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈరోజు బ్రహ్మాండంగా పనిచేస్తూ ముందుకు వెళ్ళడమే కాకుండా పక్క రాష్ట్రాలు మళ్ళీ మనల్ని చూసి మళ్ళీ వీళ్ళు బాగా పికప్ అయినారు, ఈ రాష్ట్రం ముందుకి మనకి పరిగెత్తుంది అని చెప్పి ఒక ఆలోచన ఈరోజు దేశమంతా కూడా వెనక్కి తిరిగి చూసే ప్రయత్నం మనం అందరం కూడా చేస్తున్నాం. ఎంతో మంది మన తెలుగు వాళ్ళు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, చిక్కుకున్నారని చెప్పి తెలిసిన వెంటనే లోకేష్ అన్న గారు అక్కడ కూర్చొని రియల్ టైం గవర్నెన్స్ చేసి మన నేపాల్లో మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్రం నుంచి అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వెనక్కి తీసుకొచ్చేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే నేపాల్లో వాళ్ళు చావాళ్ళు చేస్తారని చెప్పి వదిలేసేవాళ్ళు. కానీ అట్లా కాకుండా ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మాకు కూడా ఎమ్మెల్యేలుగా మన మీ ప్రాంతంలో ఎవరైనా నేపాల్కి ఎవరైనా పోయినారా, నేపాల్లో ఎవరైనా ఉన్నారని చెప్పి మమ్మల్ని కూడా ఫోన్ చేసి అడిగే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి ప్రజల మీద ఎంత ఆలోచన ఉందనేది కూడా ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల. అంతేకాకుండా ఈరోజు మరి చాలా మంది వైసీపీ నాయకులు అన్ని జిల్లాల్లో రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చినారంట, యూరియా తక్కువ అవుతుంది, అందరు పోయి దాడులు చేయండి, ధర్నాలు చేయండి, దీక్షలు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ఊర మీదకి దొబ్బినారంట. కానీ ఈ రోజు నేను తెలియజేసుకుంటా రైతులకు అందరికీ చెప్తున్నా, యూరియా షార్టేజ్ మన రాష్ట్రంలో లేదు. ముఖ్యంగా మన ఆళ్లగడ్డలో గతంలో కన్నా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నదానికన్నా 2-3 వేల మెట్రిక్ టన్ను మనకి ఎక్కువగానే ఈసారి రావడం జరిగింది. కాకపోతే రైతులందరూ కూడా రెండో పంటకి మూడో పంటకి యూరియా తీసుకు దాచుకుంటున్నారు కాబట్టి కొద్దిగా షార్టేజ్ ఉందని చెప్పి బయటకు ప్రచారం జరిగిందే తప్ప రైతులకి ఎవరికి కూడా యూరియా నష్టం జరగకుండా, యూరియా లేదు అనే మాట లేకుండా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి రైతులకు అందరూ కూడా భరోసా ఇస్తున్నాము. ఎవరు కూడా ఆందోళన చెందకండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఇక్కడ స్టాఫ్ కూడా డాక్టర్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. భూమి పూజ చేశాము. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు రాబోతున్నాయి. ప్రజలందరూ కూడా మీ ఆశీర్వాదాలతో మీ దీవెనలతో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
అన్న వన్ సైడ్.
సైడ్ పట్టుకో.
కింద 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 కొంచెం
ఇటు సైడ్ ఉన్నాడు
సైడ్ రా.
వస్తున్నా.
వనితాభ్యానమైతి ఆద్యవనితాభ్యానం సుదేశాం సర్వాభీష్టపదాయక సంరక్షకారకణం సుదేశాం అక్షితం పరికల్పయామి. జాతవేదస మహాదేవభ్యం నమస్కారం సమర్పయామి. ధాతా సుదేశ మహాదేవజ్ఞ రూపాభ్యాం ఆన్యరూపితాభ్యానం సుదేశాం సర్వాలోచితాభ్యా నమః. ధాతా పురుషస్థ మహాదేవజ్ఞ రూపితం సర్వేషుతాభ్యానమైతి శ్రీ శ్రీనివాస దేవతాభ్య నమః. సర్వాభీష్టపదాయక సంరక్షకార్కణం సుదేశాం విశ్వరక్షితాభ్యా నమః. జాతకృతేశ మహాదేవజ్ఞ రూపాభ్యాం ఆద్యరూపాభ్యానం సుదేశాం సర్వాలోచితాభ్యా నమః. అక్షితం పరికల్పయామి. శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర దేవతాభ్యో నమః. సర్వాభీష్టపదాయక మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. రక్షంతో రక్షంతో మహాదేవం మహాసుదేశనం సుతాం దాతా పురుషస్థ మహాదేవజ్ఞ రూపితం పుష్పం సమర్పయామి. అవిఘ్న రూపాభ్యానం సుదేశాం ధాతే సుతాభ్య నమః. నారికేళ సుతాభ్యానం సుదేశాం పురుషస్థ మహాదేవజ్ఞ రూపితాం కర్పూర నీరాజనం దర్శయామి. శిరసరక్షాం ధారయామి. అభినమస్కరోమి. మహాగణజ్యోతానుకృపసాజితం సర్వేషుతాభ్యానం సూం విశ్వరూపాభ్యా నమః. వేదవనితాభ్యా నమః. దాతారూపాభ్యానం సుదేశాం సర్వేషుతాభ్యా నమః. దాతా పురుషస్థ మహాదేవజ్ఞ రూపాం నమైతి సర్వాలోచితాభ్యా నమః. భూదేవతానుగ్రహప్రసాద సిద్ధిరస్తు. పునఃసుతాభ్యా నమః. నమః. ఆద్యవనితాభ్యా నమః సుతాం రక్షంతో రక్షంతో సర్వాభ్యా నమః. అభినమస్కరోమి. భూదేవతానుగ్రహప్రసాద ఫలసిద్ధిరస్తు. రక్షితాభ్యానం సుదేశాం మాతా సుదేశం సుతాం భూదేవతానుగ్రహప్రసాద సిద్ధిరస్తు. సకల అభీష్ట మనోవాంఛా సిద్ధిరస్తు. ఇతి రుద్రవనితేభ్యో నమః. సర్వాలోచితాభ్యానం సుదేశాం దేవభ్యానం సుదేశాం ఈ రెండింటి మధ్య రూపాభ్యానం సుదేశాం సర్వాలోచితాభ్యా దాతా సుదేశం సుదేశాం జాతీయస్తాభ్యా నమః. సర్వాలోచితాభ్యానం సుదేశాం దాతా పురుషస్థ మహాదేవజ్ఞ రూపితం సర్వేషు
వాళ్ళు వీడియో తీసుకెళ్ళారు.
మహాదేవజ్ఞ రూపాభ్యా నమః. సర్వాలోచితాభ్యా నమః. భూదేవతనుగ్రహ ప్రసాద.